రైతుల భాగస్వామ్యంతో పంట కాలువలు బాగు చేసుకుంటుంటే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కడుపు మంట ఎందుకని పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షుడు మస్తాన్ బాబు ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు నీరు ఇచ్చి పంటలు పండిస్తున్నామని, దీనిని కాకాని గోవర్ధన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. ఎలాగైనా సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి మీద అసత్యాల ప్రచారం చేస్తూ ప్రతిరోజు చెప్పిన మాట చెప్పకుండా అబద్దాలు ఆడడం కాకానీకే చెల్లిందన్నారు. కాకాని అబద్దాల మాటలు విని ప్రజలు నవ్వుకుంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నీటిపారుదల మీద అవగాహన ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా వాటర్ మేనేజ్మెంట్లో భాగస్వామ్యం గతంలో అనేక ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేసినటువంటి సీనియర్ నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారి, మా శాసనసభ్యుల గౌరవనీయులు గౌరవ గౌరవనీయులు చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు డ్యాములు భగవంతుడి దయ వల్ల ఫుల్లుగా ఉన్నాయి. రైతులకి పుష్కలంగా నీరందించి రైతుల యొక్క అభివృద్ధి కోరుకుంటూ ప్రతి నిమిషం వాటర్ మేనేజ్మెంట్లో శాసనసభ్యులు పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గుర్తిరిగి రైతుల తరపున మానిటరింగ్ చేస్తూ ఉంటే మీరందరూ గమనించారు. ఈ ఈ ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా సర్వేపల్లిలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రతిరోజు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు ప్రతి ఎకరా నీరిచ్చి పండిస్తున్నాం, ప్రతి ఎకరా పండబోతుంది. రైతులు ఎంతో ఆనందంగా ఉంటే పాపం గోవర్ధన్ రెడ్డికి నిద్రపట్టట్లే. నా హయాంలో నేను ఈ విధంగా పుష్కలంగా రైతులందరికీ నీళ్లు లేకపోయినాను, చంద్రమోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వాలా? చంద్రమోహన్ రెడ్డి మంచి చేసేటటువంటి చంద్రమోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా బ్లేమ్ చేయాలనే ఒక దురుద్దేశంతో చెప్పిన అబద్ధం చెప్పకుండా ప్రతిరోజు ప్రతి మాట అబద్ధమే. ప్రజలు ఈరోజు గ్రామాలలో రైతులు గోవర్ధన్ రెడ్డి మాటలు చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఈయనకి ఎందుకబ్బా, మేమేదో శుద్ధంగా నీళ్లు వచ్చి పంటలు పండించుకుంటుంటే ప్రతిరోజు ఒక్క మాటన్నా నిజం మాట్లాడటంలే. నిజం మాట్లాడితే ఆయన ఆయనకేదో శాపం ఉన్నట్టుంది, అన్నీ అబద్ధాలే. సర్వేపల్లి నియోజకవర్గంలో పూడికి తీత పనులకి మొత్తం శాంక్షన్ అయిందే ఆరు కోట్లు అంటాడు. దాంట్లో చంద్రమోహన్ రెడ్డి ఇరవై కోట్లు దోసేసినాడు అంటాడు. అసలు ఆయన తలకాయ పనిచేస్తుందా, లేకపోతే రాత్రులు కొనుక్కున్నప్పుడు పాత కౌంటింగ్ మిషన్లన్నీ ఖాళీగా ఉన్నాయంట, ఇప్పుడు ఆగిపోయినాయంట. ఆ కౌంటింగ్ మిషన్లో ఖాళీగా ఉన్నాయని బూజు పట్టిపోతున్నాయని ఆయన లెక్కేసుకున్న లెక్కలన్నీ ఆయన డబ్బులన్నీ పాపం తెచ్చి మా నాయకుడి మీద మా మీద రుద్దుతున్నారు. నీ హయాంలో కనుపూరు కెనాల్కి దాదాపు పది కోట్లతో లైనింగ్ వేసావు, పది కోట్లతో. తర్వాత గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో ఇదిగో పూడికి తీసావు మహానుభావుడివి, చూడండి కావాలంటే. గోవర్ధన్ రెడ్డి హయాంలో కనుపూర్ కెనాల్లో పూడికి తీశారు, పాసి పడవలు పెట్టి పడవల ద్వారా పూడికి తీసి నిధులు నొక్కేసినటువంటి మహానేతవి మీరు. ఈ విధంగా ఈ విధంగా అవినీతికి పాల్పడటం చరిత్రలో రాబోయే రోజుల్లో కానీ జరిగిపోయిన రోజుల్లో కానీ ఇంకో నాయకుడు ఉన్నాడు. నువ్వు ఈరోజు మేము మిషన్లు పెట్టి పూడికి తీసాం కాలువల్లో. పూడికి తీసిన మమ్మల్ని పూడికి తీసినటువంటి మమ్మల్ని నువ్వు అవినీతికి పాల్పడ్డావంటివి. ఈ పడవల్లో పూడికి తీసడం వాస్తవం కాదా అని అడుగుతున్నా. మీరు పడవల్లో పూడికి తీసి పడవల ద్వారా పాసి తీశారు. చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు కూడా పడవల్లో పా పూడికి తీసినటువంటి చరిత్ర ఎక్కడా ఉండదు. మీరు మంత్రిగా, మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఇలాంటి ఘనమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి గనులు ఏ విధంగా అవినీతికి పాల్పడాలో అది మీ ఇంట్లో నుంచే పుట్టింది. ఎట్లా అవినీతికి పాల్పడాలో నేర్పించిన పితామహులు వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇలా పూడిక పడవల్లో తీసి కూడా బిల్లులు చేసుకోవచ్చని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ఉన్న చెన్నై, బెంగళూరు కూడా మీరే నేర్పించుంటారు. లేకపోతే అంతకుముందు ఎవరికి ఇంజనీర్లు కూడా ఐడియా వచ్చి ఉండదు ఇలా పూడికి తీయాలని. అలా అవినీతికి పాల్పడ్డ మీరు ఈరోజు సస్యశ్యామలంగా రైతులకు నీళ్ళు ఇస్తుంటే అక్కడేదో అవినీతి జరిగిందని కా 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 అని రోజు అరుస్తున్నావు, కాయకి అరిసినట్టు అరుస్తున్నావు. మీరు ఎక్కడికైనా రండి, మీరు ఎక్కడికైనా రండి. పొదలకూరు మండలంలో నిన్న మీరు చెప్పారు, ఒక మీ పత్రిక సాక్షిలో రాశారు, అక్కడ నీళ్లు లేవంట, ఇబ్బంది పడుతున్నారంట. అక్కడికి రండి, మేము వస్తాం. చెన్నారెడ్డిపల్లి మీ అడ్డా, రండి, మీ చెన్నారెడ్డిపల్లికి రండి. ఏ రైతైనా నీళ్లు రాలేదని చెప్తే మేము మేము కూడా వస్తాం, చూద్దాం. ఆడ మీడియా మిత్రుల సమక్షంలో మాట్లాడే ముందు గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకొని మాట్లాడాలా. చంద్రమోహన్ రెడ్డిని ఏదో అనాలని తప్పితే మీడియాలో వస్తే అందరికీ తెలియదు కదా. మారుమూల ఉన్నటువంటి మా గ్రామాలు చెన్నారెడ్డిపల్లి, నావూరు, నావూరుపల్లి, అమ్మవారిపాలెం, భోగసముద్రం లాంటి విలేజ్లకు ఒకప్పుడు మేము నీళ్లు ఎరగం, మెట్ట ప్రాంతం. మహానుభావుడు పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు ఆయనకున్నటువంటి ఇరిగేషన్ మీద ఉన్న అవగాహనతో ఆ రోజు సోమశిల దక్షిణ కాలువ కానీ కండలేరు లిఫ్ట్ కానీ తెచ్చి సగం మండలం డెల్టాగా, సగం మండలం నాన్ డెల్టాగా ఉన్న పొదలకూరిని మండలం మొత్తం ఈరోజు డెల్టాగా చేసినటువంటి.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.
Homeopathy వైద్యం నందు పదిహేను సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.